నీ పేరేమన్నమాట?
ఆ, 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 ఆ.
ఓహో, నువ్వు మోగవాడు కదూ. నీకు పుట్టుక నుంచి మోగతనం ఉందా లేకపోతే మధ్యలో మోగతనం వచ్చిందా?
ఊ, ఆ, ఆ.
అంటే పుట్టుక నుంచి మోగవాడివేనన్నమాట. Very good. స్వయం శక్తి మీద ఆధారపడి బతకాలనుకునే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికే మేము ఈ సంస్థను స్థాపించామన్నమాట. నువ్వు పుట్టుక నుంచే మోగవాడివి కనుక నీకు ఇక్కడ ఉద్యోగం ఇవ్వడానికి నేను ఎంతో సంతోషిస్తున్నానన్నమాట.
ఇక నువ్వు రావయ్యా. మా మేనేజర్ గారికి ఒక చిన్న సెంటిమెంట్ ఉంది. ఆయన ఊగడంలో అలా పడిపోయారంటే ఉద్యోగం కోసం వచ్చిన వాళ్ళ పరిస్థితి చూసి ఏకంగా కింద పడిపోయినట్టే లెక్క. అమ్మాయి దివ్య, ఈ అబ్బాయి పేరు కృష్ణ. ఇతను నీకులాగే మూగవాడే. ఈ రోజు నుంచి నీకు అసిస్టెంట్గా పనిచేయడానికి వస్తాడు. జాగ్రత్తగా పని నేర్పించు. ఈ పిల్లల తల్లికి ఉద్యోగాలు ఇవ్వద్దు మహాప్రభు అంటే వినడా హరిశ్చంద్రుడు. చూడండి, వీళ్ళకి పిల్లల మీద మమకారం ఉంటుందే తప్ప అసలు పని మీద ఎందుకు ఉంటుంది చెప్పు. నువ్వు మూగవాడే కదా. సర్లే, ఆ పిల్ల పని నేర్తుంది, నేర్చుకో.
ఆ, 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 ఆ. ఆ.
ఏయ్, ఏమిటిది? నువ్వు బతకడానికో సందు లేదు కానీ నీ బతుక్కో పసికందు. చిన్న వేధవ కదా, భయపెట్టాడో ఏమిటో. నేను ఎత్తుకుంటా. పాలు చేసేది, వెళ్ళి నీ పని చూసుకో. వెళ్ళు. నా దగ్గరకు వచ్చేసరికి వెధవ నవ్వ ఒకటి.
ఆ, ఆ, ఊ, ఓ, ఊ, ఆ, ఏ.
పాలు తాగమ్మా. ఏడవకూడదు నాయనా. ఒరే ఒరే, వర్కింగ్ అవర్స్ లో ఏడవకూడదురా. తాగరా నాయనా, పాలు తాగరా, పాలు తాగరా నాయనా. పోసేసాడు.
ఆ, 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 ఆ.
ఏనాయనా వీడిని ఆడించడానికి ఇప్పుడు నిన్ను పంపించింది ఆవిడ. ఇదిగో నిన్ను అసిస్టెంట్ గా వేసుకుంది ప్రింటింగ్ పని చూడడానికే గాని ఆవిడ పిల్లల్ని మనవల్ని ఆడించడానికి కాదు. వెళ్ళి వెళ్ళే. వీడి వేళ పోస్తే పోసాడు, రేపు మళ్ళీ ఇలా వచ్చ పోసాడు వీడంతు నీ అంతు కూడా తేల్చి పారేస్తాను. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే టైంలో నా కోటిలా తడిసిపోతే మా ఆవిడకి ఏమని సమాధానం చెప్పను? అది అసలే ముక్కోపి.
బుద్ధి లేదా మీకు? ఇక్కడ ఆడుకునేది గాడిదంత వయసు వచ్చింది.
మనుషులు నడిచే దారిలో ఆడితే వాళ్ళ నడువులు విరుగుతాయి, మీ చెంపలు పగులుతాయి. పండి.
ఇంకా నయం బిడ్డకు తగలేదు.
మీరు
మీరు
బరువులు మోయటం అలవాటైపోయింది, ఇలా ఇవ్వండి. మా ఇంటికి నేను ఒక్కడే మగ దిక్కు, తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది. ఓ రండి రండి, కాసేపు ఇక్కడ కూర్చుని పెడదామండి.
ఏమిటి ఇక్కడ?
ఈ కళ్యాణ మండపం నాకు బాగా పరిచయం అండి. అనేక పెద్ద పెళ్లిళ్ళు ఇక్కడే జరుగుతూ ఉంటాయా, అనేక మంది పెద్ద మనుషులు ఇక్కడికే వస్తూ ఉంటారా. అనేక సార్లు సార్ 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 నాకు ఒక ఉద్యోగం ఇవ్వండి అని నేను అడగటం, వాళ్ళు ఛీ చిచి ఉద్యోగం లేదు అని పొమ్మనటం అన్నీ ఈ పవిత్ర స్థలంలోనే జరిగాయండి.
భలే వారండి మీరు.
ఏమయ్యా బాగున్నావా?
నమస్కారం సార్. బాగున్నాను. లోపలికి వెళ్ళి కూర్చోండి అమ్మా.
ఇప్పుడు నాకా చెప్పనా?
అయ్యో వద్దని నేనే చెప్తాను. మీ అమ్మా నాన్నకి మీరు ఒక్కరే కొడుకు, నాన్న లేడు, పెళ్లి కావాల్సిన చెల్లెళ్ళు ఉండి ఉంటారు. మీ దగ్గర డిగ్రీ ఉంది, ఉద్యోగం లేదు.
ఇవన్నీ మీకెలా తెలిసాయండి?
నేను చాలా పిచ్చలు చూస్తానండి.
సరే సరే, బాబు ఏడుస్తున్నాడు, వెళ్ళు.
అయ్యో నీ వెళ్తే సూపర్వైజర్ తింటాడేమో.
ఏడ్చాడు, నేను పెడతాను.
హాయి ఎడవకు ఏడవకు వెర్రినాగన్నా, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, నీలాలు కారితే నే చూడలేను, ఎన్ని పనులున్నాను నిన్నెత్తుకుంటాను. జో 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 జో.
ఏమండి ఏమండి, ఆ సూపర్వైజర్ చూస్తున్నాడండి.
వాడు మాట్లాడేది మనం వినాల్సిందే, మనం మాట్లాడేది వాడికి వినిపించదుగా. చెవిటి వెధవా.
అయ్యో, వాడి చోటి వెదవే అనుకోండి, ఒకవేళ మేనేజర్ వచ్చేస్తే.
అస్సలు వాడు ఇంత దూరం ఎలా వస్తాడు? కుర్చీలోంచి లేవలేడుగా, కుంటి వెధవా.
You cheats, మీరిద్దరు కలిసి మమ్మల్ని మోసం చేస్తారా?
I'm sorry sir, she Divya, I'm Krishna.
Hello, glad to meet you.
మేమిద్దరం నిజంగా మగవాళ్ళం కాదు. నిరుద్యోగం నా చేత, మానవతావాదం ఆమె చేత అబద్ధాలాడించి ఇక్కడికి తీసుకొచ్చేసాయి.
ఏమంటే మీరు మమ్మల్ని డిస్మిస్ చేయకముందే మిమ్మల్ని బాధ పెట్టకుండా మేమే పెద్ద మనుషులా వెళ్ళిపోతున్నామండి.
Go go.
ఏమిటండి మీరు, బాబు ఏడిస్తే ఏడిశాడని చెప్పి మీరు ఊరుకోవాల్సింది. అనవసరంగా జోలపాటు పాడారు. ఆ పాటే మన ఉద్యోగానికి మంగళహారతి పాడేసింది.
జోలపాటే కాదు, జాతీయ గీతం పాడినా మన ఉద్యోగం నిలిచేది కాదు. మన అవసరాలకు వేలకు వేలు కావాలి. ఈ బేడాకాని ఉద్యోగంతో ఏమొస్తుంది చెప్పండి? అందుకే జోలపాట పాడి మన ఉద్యోగాలకు మంగళహారతి పాడేశాను.
భలే గొప్ప పని చేశారులేండి. ఇప్పుడు ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టుకుని ఏం చేద్దామని?
ఏం చేయాలి?
రా బాబు,
అటు చూసారా, గాడ్ is great. మన కోసమే డాగ్ షో ఏర్పాటు చేశాడు.
దాంతో మనకేమిటండి లాభం?
ప్రైజ్ అమౌంట్ చూడండి, ఐదు వేలు.
సర్లేండి, మన దగ్గర ఉత్తమ జాతి కుక్క కాదు కదా, ఊర కుక్క కూడా లేదు కదండి.
కుక్కలదే ఉందండి, బాగా డబ్బున్న వాళ్ళ వీధమ్మట వెళ్తే తెగబలిసిన కుక్కలు బోల్డ్ అని దొరుకుతాయి. ఏమండోయ్, మళ్ళీ చెప్పలేదనుకుంటారు. Prize amount fifty fifty. Okay, ఆగండి ఆగండి, అటు చూడండి, అదిగో ఐదు వేలు. రండి రండి.
అమ్మయ్యా, మెల్లిగా.
డాడీ డాడీ, మన బ్రౌనీ ఇక్కడే ఉంది daddy. Brownie come on come on, Brownie come on come on.
I object this competition. జడ్జిగా వ్యవహరించే వాళ్ళు తమ కుక్కలు కాంపిటీషన్ లో పెట్టకూడదని రూల్ పెట్టారు. కానీ మీరు మీ కుక్కను పెట్టి చాలా అన్యాయం చేశారు.
ఆ రూల్స్ నాకు తెలుసు, కానీ మా కుక్క ఎక్కడికి ఎలా వచ్చిందో నాకు తెలియదు.
మేము అడిగేసరికి దబాయిస్తున్నారు, కానీ మీకు తెలియకుండా మీ కుక్కలే వస్తుందండి.
Don't talk rubbish. రెండు రోజుల క్రితం నుంచి మా కుక్క కనిపించట్లేదు. ఆ విషయం పోలీస్ స్టేషన్లో కూడా రిపోర్ట్ ఇచ్చాం, కానీ ఆ కుక్క ఎక్కడ కనిపించింది? ఇంతకీ దీన్ని ఇక్కడ తీసుకొచ్చింది ఎవరబ్బా?
పద పద. ఆ గాడేదో ఫ్యామిలీ ట్రబుల్స్లో ఉండి వాడి అసిస్టెంట్ చేత మన ముఖాన్ని రాతలు రాయించేసి ఉంటాడు. లేకపోతే కామధేనువు లాంటి డాగ్ దొరికినా ఆ ప్రైజ్ అమౌంట్ కాస్త మనకు దక్కకుండా పోయింది.